Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైతే APSLPRB constable prepare అవుతున్నారో మీ గురించి అయితే ఈ వీడియో చేస్తున్నాను. రాష్ట్రంలో మీరంతా కూడా చూస్తున్నారు ప్రస్తుత పరిస్థితులు. మనకంటే పెద్దవాళ్ళు, మనలాగే సిన్సియర్ యాస్పిరెంట్స్ అయినటువంటి ఏపీపీఎస్సి గ్రూప్ 2 అభ్యర్థుల విషయంలో మనం చూసాము. ఆ రోస్టర్ విషయం ఏదైతే ఉందో దానికోసము అలుపెరగని పోరాటము ఎగ్జామ్ డేట్ వరకు కూడా చేయడం జరిగింది. నేను ఈ వీడియో రికార్డ్ చేసిన నాటికి సమయము 10 PM 2025 February 22, అంటే తెల్లవారు ఎగ్జామ్ జరుగుతుంది. ఈ వీడియో మీకు మేబీ అంటే 23వ తేదీనే రావచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా APSLPRB constable aspirants అంతా కూడా ఈ యొక్క గ్రూప్ 2 ఈ రోస్టర్ అలాగే గ్రూప్ 2 మెయిన్స్ పైన అయితే ఫోకస్ చేస్తున్నారన్న విషయం తెలుసు. చాలామంది అడుగుతున్నారు, అసలు గ్రూప్ 2 అలాగైతే అసలు మా కానిస్టేబుల్ మెయిన్స్ సంగతి ఏమిటి, అసలు దీనికి సంబంధించి ఈవెంట్స్ అయిపోయినా కూడా ఇప్పటి వరకు ప్రెస్ నోట్ ఎందుకు రాలేదు, అసలు మెయిన్స్ ఎప్పుడు జరుగుతుంది, ఈ మధ్య జరుగుతుందా జరగదా, అసలు ఏం జరగనుంది, ప్రస్తుతం మా పరిస్థితి ఏంటని చెప్పేసి చాలామంది డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. సో మీ అందరి కోసం కూడా ఈ వీడియో నేనైతే చేయదలుచుకున్నాను. సో ఎవరైతే APSLPRB constable prepare అవుతున్నారో మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఈ విషయం చెప్పేదానికంటే ముందుగా ఈ నెల 25వ తేదీన 25th February 2025 afternoon 2 PM to 5 PM విజయనగరంలో అలాగే ఆన్లైన్ మన Naidu Exam Warriors mobile యాప్లో అద్భుతమైనటువంటి గ్రాండ్ టెస్ట్ని అయితే మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రాండ్ టెస్ట్ వచ్చేసి మీ యొక్క ప్రిపరేషన్ స్థాయి మీకు తెలియజేసేటట్టు చేస్తుంది. అలాగే ఇతరులతో పోటీ పడితే మీ పొజిషన్ ఎక్కడుందో కూడా మీకు తెలుస్తుంది. At the same time apslprb pattern అనుసరించి మేము చేయడం వలన అసలు సరైన దారి APSLPRB constable ఉద్యోగం అచీవ్ చేయడానికి ఏముందో కూడా మీకు తెలుస్తుంది. ఈ యొక్క టెస్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే యాస్పిరెంట్స్ అందరూ కూడా రాస్తున్నారు కాబట్టి మీరు కూడా రాయండి. ఎందుకంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్లో ఎగ్జామ్స్ రాస్తున్నప్పటికీ కూడా అదే ఇన్స్టిట్యూట్స్తో మరలా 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 ఎగ్జామ్ రాయడం చేత బయట వాళ్ళలో మీరు ఎక్కడున్నారో మీకు తెలీదు. అట్ the same time అదే పేపర్కి మీరు అలవాటు పడిపోతే మెయిన్స్లో డిఫరెన్స్గా వచ్చినా కూడా మీరు ఇబ్బంది పడతారు. సో మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని డిఫరెంట్ డిఫరెంట్ పరీక్షలు కూడా మీరు రాయాలనే ఉద్దేశంతో మనమైతే ఈ గ్రాండ్ టెస్ట్ని అయితే రూపొందించడం జరిగింది. అలాగే కరెంట్ అఫైర్స్లో కూడా చాలామంది వెనకబడి ఉన్నారనే కాన్సెప్ట్తో మన Naidu Exam Warriors mobile యాప్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని కూడా మనమైతే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే ఓవరాల్ 200 మార్క్స్ టెస్ట్ సిరీస్ కూడా చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. సో ఈ టైంలో ఇన్ని విషయాలు నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా నేను మీకోసమే తయారు చేశాను కాబట్టి మీకు తెలియచెప్పే బాధ్యత కూడా నాపైనే ఉంది కాబట్టి నేను చెప్తున్నా. సో ప్రతి ఒక్కరు కూడా ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీ పేరును రిజిస్టర్ చేసుకొని ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. ఆఫ్లైన్ అయితే విజయనగరంలో సత్య కాలేజీలో ఉంటుంది, ఆన్లైన్ అయితే Naidu Exam Warriors mobile యాప్లో ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 8332925030 నెంబర్కి మీరు అప్రోచ్ కావచ్చు. Okay, thank you. ఈ విషయాలు మనం పక్కన పెడదాం. అసలు మెయిన్స్ ఎప్పుడు జరగనుంది, ఇదివరకే ఎలా జరిగేది? ఇదివరకు ఎప్పుడు కూడా ఎలా జరిగేదంటే ఈవెంట్స్ అయినా 2 రోజులు లేదా 3 రోజులు ఇంకా వారం రోజుల కంటే ముందుగానే ఒక ప్రెస్ నోట్ అయితే వచ్చేదండి. ఆ ప్రెస్ నోట్లో ఎప్పుడు ఈవెంట్స్ కంప్లీట్ అయ్యాయి, కంప్లీట్గా ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, కంప్లీట్గా వచ్చేది ఎంతమంది మెయిన్స్ రాయబోతున్నారు, అందులో మహిళలు ఎంత, పురుషులు ఎంత, ఇవన్నీ కూడా మన డీటెయిల్స్ వచ్చాయి. కానీ ఇప్పుడు మనకి ఈవెంట్స్ అయిపోయి దాదాపు 1 మంత్ అయినప్పటికీ కూడా ఏ విధమైన అప్డేట్ లేదు. అసలు మెయిన్స్ ఎప్పుడు ఉంటుందో తెలియదు, అసలు మెయిన్స్ ఈ మధ్య పెడతారో లేదో తెలియదు, అసలు కోర్టు కేసులు వీళ్ళు ఎప్పుడు పరిష్కరిస్తారో తెలియదు. మనమంతా కూడా చూసాం 2024 జనరల్ ఎలక్షన్లో ఈ యొక్క ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలందరూ కూడా హామీలు ఇచ్చారు. ఈ యొక్క కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము క్లియర్ చేసి సాధ్యమైనంత తొందరగా మీకు పరీక్షలు పెడతామన్నారు. అందులో భాగంగానే గ్రూప్ 2కి సంబంధించి కూడా ఈ ప్రభుత్వంలో కీలక నేతలు కూడా గ్రూప్ 2 విషయంలో కూడా ఈ రోస్టర్ ఏదైతే ఉందో కంప్లీట్గా ఇది మేము సరిచేస్తాము, గత ప్రభుత్వం రోస్టర్లో తప్పుగా చూపించింది, రోస్టర్ని బేస్ చేసుకుని నోటిఫికేషన్ ఇవ్వలేదని చెప్పింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత 8 నెలలు గడుస్తున్నా కూడా ఆ రోస్టర్ని సరిచేయకున్నా ఈరోజు గ్రూప్ 2 ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళలో బాగా చదివిన వాళ్ళైతే కావచ్చు, యావరేజ్ చదివిన వాళ్ళు కావచ్చు, కొత్తగా ఇప్పుడే రాస్తున్న వాళ్ళు కావచ్చు, జీవితంలో ఇదే చివరి అవకాశంగా భావించే వాళ్ళు కావచ్చు, ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు, ఏ ఒక్కరు కూడా మనసుతో ప్రిపేర్ అవ్వలేకపోయారు. మీరంతా చూడండి, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా గడిచిన 10 రోజుల నుంచి పోరాటాలే చేశారు. కానీ ఎవరు కూడా చదివేదానికి ఆసక్తి చూపించలేకపోయారు. ఎందుకంటే ఈ రోస్టర్ వలన ఉద్యోగం రానివాడికి బాధ ఉంటుంది, ఉద్యోగం వచ్చినా కూడా ఉద్యోగం ఎప్పుడు పోతుందో ఆ బాధ ఉండడం చేత అయితే ఎవరు కూడా గట్టిగా ప్రిపేర్ అవ్వలేకపోయారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వంలో ఎవరైనా ఉండొచ్చు, ఇప్పుడు వీళ్ళు ఉంటారు, ఇంకొకసారి మరొకరు ఉంటారు, మరొకరు ఉంటారు. ఎవరున్నా కూడా ఈ యొక్క గవర్నమెంట్ సర్వీస్కి వెళ్ళి సేవ చేద్దాము, అట్ the same time మన కుటుంబాన్ని పోషించుకుందాము అని భావించే వాళ్ళకి ఇదైతే మంచి వాతావరణం కాదు. ప్రభుత్వాలు ఇదొక్క మంచి పద్ధతి అయితే కాదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇదే నిరుద్యోగులను నమ్ముకొని ఇదే నిరుద్యోగుల కష్టంతో ప్రతి ఒక్కరు కూడా అధికారాన్ని అనుభవిస్తున్నారు. కానీ ఎవరికి కూడా నిరుద్యోగులకైతే న్యాయం చేయలేదు. కొత్తగా మనకి జాబ్ క్యాలెండరా లేదు, అలాగే ఆన్గోయింగ్ నోటిఫికేషన్లో చురుకైన కదలిక కూడా లేదు. అయితే అసలు యాస్పిరెంట్ ఏం చేయాలి?
ఈ యొక్క గౌట్ సర్వీస్కి వచ్చి ప్రజలకు సేవ చేయాలనుకునే యాస్పిరెంట్కి కొత్తగా ఇప్పుడిప్పుడే గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయి కాంపిటేటివ్ పరీక్షలు చదువుకొని ఉద్యోగం అనేది పక్కన పెట్టండి, ప్రజలకు నేరుగా సేవ చేసేదైతే కనుక మాత్రం కేవలం ముఖ్యంగా మొదటి వరుసలో ఉండేది గౌట్ సర్వీసే. అటువంటి వాళ్ళకి అసలు ఏం మెసేజ్ ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక నేతలు కావచ్చు. ఇదైతే మంచి పద్ధతి కాదు. సో ఇవన్నీ మీకెందుకు చెప్తున్నానంటే, గ్రూప్ 2 విషయంలో అంత పోరాటం చేసినా కూడా, చివరి వరకు పోరాటం చేసినా కూడా స్పందన లేదు. ఈరోజు ఏపీపీఎస్సి చైర్మన్ గారి నుంచి కూడా సరైన స్పందన లేదు. ప్రభుత్వం స్పందించింది, లెటర్ పంపించింది అన్నారు, అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఏపీపీఎస్సి నుంచి అయితే ఎగ్జామ్ యథావిధిగానే నిర్వహిస్తున్నాం, మీరంతా కూడా ప్రిపేర్డ్గా ఉండండి అన్నారు. మీకెందుకు నేను చెప్తున్నానంటే, గత ఎస్ఐని మీరు చూడండి, అంతకుముందు కానిస్టేబుల్ చూడండి, అంతకుముందు ఎస్ఐని చూడండి. వాస్తవానికి నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏమిటంటే, ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఇలా జరిగిన వెంటనే చాలామంది డీలా పడిపోయారు, బ్యాగ్స్ సర్దుకుంటున్నారు, ఇంటికి వెళ్ళిపోతున్నారు. గ్రూప్ 2 విషయంలోనే ఎలా జరిగింది కదా, అసలు మన విషయంలో ఆ కోర్టులో ఉంది, అది ఎప్పుడు జరుగుతుందో ఏమిటో మనం చెప్పినట్టు అసలు కనీసం ప్రభుత్వం వింటాదా, ఒకవేళ మనం రోడ్లు ఎక్కినా కూడా శాంతియుతంగా ప్రదర్శన చేసినా కూడా ఈ ప్రభుత్వం స్పందిస్తుందా అనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు కూడా అయోమయంలో ఉన్నారండి. కానీ మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఎవ్వరూ కూడా లెఫ్ట్ అయిపోవద్దండి. ఇంతవరకు చాలా కష్టపడ్డారు, గత 6 నుంచి 7 సంవత్సరాల నుంచి తిన్నారో నిద్రపోయారో ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలుసు. అందరూ అని నేను చెప్పను, కానీ మెజారిటీ పీపుల్ అయితే కష్టపడ్డారు. దాదాపు 40,000 మంది తీవ్రంగా కష్టపడ్డారు. లాస్ట్ మినిట్లో చాలామంది లెఫ్ట్ అయిపోవడం. ఈరోజు నాకు నలుగురు ఐదుగురు కాల్ చేశారు ఈ గ్రూప్ 2ని బేస్ చేసుకుని అసలు ఏం చేయాలి, ఒక నెల నేను రూమ్లో ఉండడమే చాలా కష్టంగా ఉంది, ఇంకా వెళ్ళిపోతాను, ఏదో జాయిన్ అయిపోతానని. సో మీరు ఇంతవరకు కష్టపడ్డారు కదా, ఇంకొక నెల లేదా ఒక 2 నెలలు కష్టపడితే మీ జీవితం అనేది సెటిల్ అయిపోతుందని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడు ఎగ్జామ్ పెట్టేస్తుందో చెప్పలేమండి. అది 15 రోజుల్లో పెట్టేవచ్చు, నెల రోజుల్లో పెట్టేవచ్చు, లేదా 2 నెలల్లో పెట్టేయవచ్చు. సరే 15 రోజుల్లో పెట్టేశాడు, మనకు మరొక 15 రోజులు టైం కావాలని అడిగితే ఇస్తారా? ఇచ్చే పరిస్థితి లేదండి. ఎందుకంటే క్లియర్గా గ్రూప్ 2 విషయంలోనే చూసాం. బెస్ట్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2. సరైన సమాధానం ఏమైనా ఉందా? ఏపీపీఎస్సి ద్వారా నుంచి కానీ, గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్య నేతల నుంచి కానీ ఒక్క ప్రశ్న ఒకటి పెట్టి అభ్యర్థులందరికీ కూడా భరోసా కల్పించి, ఇది మన ప్రభుత్వం, మీరంతా గెలిపించిన ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, మీకోసమే మేము పనిచేస్తాం, ఈ రోస్టర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మేము ఈ యొక్క న్యాయ నిపుణుల సలహా తీసుకున్నాము, మీకు అన్యాయం జరగదు క్లియర్గా. అయితే 2 విషయాలండి ప్రభుత్వం అన్నాక, అయినా అంటే ఎస్ చెప్పినా ఓకే, నో చెప్పినా ఓకే, నో చెప్పినా కూడా ఎస్లా ఉండాలి, అంటే ఇంకా ఇబ్బంది లేదని. ఇంత రాష్ట్రం అంతా కూడా నిరుద్యోగులు ఈ యొక్క కష్టాలు ధర్నాలతో అయ్యో అంటే గందరగోళంగా మారినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా సమాధానం చెప్పలేదు. ఇది చాలా బాధాకరమైన విషయము. ఎగ్జామ్ పెడుతున్నామని చెప్పేసి ఏదో ఒక చిన్న కారణము, ఎలక్షన్ ఏదో సంథింగ్ కారణం, అవి నేను ఇక్కడ మాట్లాడకూడదు అని చెప్పేసి ఎగ్జామ్ పెడుతున్నారు. సో apslprb వైపు నుంచి కూడా ఇలాగే ఉంటుంది, ఇంతకంటే ఏమీ మారిపోదు.
సో మనం మాత్రమే మారాలి. మిగిలి ఉన్నటువంటి ఈ సమయాన్ని ఒక్కరోజు కూడా వేస్ట్ చేసుకోకుండా సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువగా చదవండి. రెండో విషయం ఏమిటంటే అసలు ఇంకా ఎందుకు ప్రెస్ నోట్ రాలేదు ఇన్ని రోజులైనా కూడా? మెయిన్స్ ఎప్పుడు నిర్వహిస్తారు? ఆల్రెడీ డీజీపీ గారు ఒక పత్రికా ఛానల్ ద్వారా చెప్పారు అన్నారు కదా, March last week or April first week అని. ఈరోజు మనం ఫిబ్రవరి చివరికి వచ్చేసాం. మార్చ్ లాస్ట్ వీక్ అంటే ఇంకెన్నాళ్ళు ఉంది? 20 రోజులు ఉంది. అసలు అప్పుడు జరుగుతుందా లేకపోతే ఏప్రిల్లో జరుగుతుందా? సెలవులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క పెళ్ళి అయిపోయే ఆడపిల్లలు అంటే పిల్లల చంటి పిల్లల్ని వదిలేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే పెళ్ళి అయిపోయిన అబ్బాయిలు కూడా ఏదో ఒక 20-30 వేలు అప్పు తెచ్చుకొని రూములు అంటూ చదివిన వాళ్ళు ఉన్నారు. పలానా ఈ డేట్ మేము ఎగ్జామ్ పెడతాం, 2 నెలల్లో ఎగ్జామ్ పెడతాం, లేకపోతే 3 నెలల్లో ఎగ్జామ్ పెడతాం అని చెప్పడానికి ఏమొస్తుంది ఇబ్బంది? ఇంతకంటే ప్రియారిటీస్ ఏం కావాలి ఈ ప్రభుత్వానికి? ఈ ప్రజలు నిరుద్యోగులు కష్టాల పట్టని ప్రభుత్వము మనకు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? గత ప్రభుత్వాన్ని మనం చూసాము, నిరుద్యోగులతో ఒక ఆట ఆడుకున్నారు, వాళ్ళు లేరు. ఇప్పుడు వీళ్ళు వచ్చారు. వీలైనా న్యాయం చేయకపోతే ఎన్ని ప్రభుత్వాలను మనం మార్చుతాము? ఇంకా ఎంతకాలం ఇలా నిరుద్యోగంగానే ఉంటాము? ఒక్కసారి ఆలోచించండి. నేనేం చెప్తానంటే ఫైనల్గా గ్రూప్ 2 లేట్ అయ్యిందేమని కొంతమంది అంటున్నారు బయటికి రావడం. కానిస్టేబుల్కి సంబంధించి ఇంకా ఏదో జరగక ముందే అట్లీస్ట్ ఈ యొక్క నిరుద్యోగ సంఘ నాయకులు అయితే కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మెయిల్ పెట్టడము ఏదో ఒకటి చేసి అసలు మెయిన్స్కి సంబంధించి ఎందుకు లేట్ అవుతుంది, అసలు ప్రెస్ నోట్ ఇంకా ఎందుకు రిలీజ్ చేయడం లేదు, అందులో వెనుకున్నటువంటి కారణాలు ఏమిటి మనం అడిగే ప్రయత్నం చేస్తే అట్లీస్ట్ మనకి apslprb అభ్యర్థులకైనా న్యాయం జరుగుతుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరు కూడా లెఫ్ట్ అయిపోవద్దండి. సాధ్యమైనంత వరకు కూడా ప్రిపేర్ అవ్వండి. త్వరలోనే ఎగ్జామ్స్ ఉంటాయని నేను భావిస్తున్నా. అత్యంత దగ్గరగైనా పెట్టేవచ్చు. 2-3 రోజుల్లో మనకి కోర్టుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ వస్తుంది. కోర్టు ఏముంది, ఇప్పుడు ఏపీపీఎస్సికి సంబంధించి కోర్టు ఉంది కదా, వాళ్ళు పెట్టాలనుకుంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వాళ్ళు పెట్టాలి అనుకుంటే పెట్టేస్తారు. బెస్ట్ ఎగ్జాంపుల్ APPSC group 2. మరి కానిస్టేబుల్ ఎందుకు పెట్టలేకపోతున్నారు? మీ అందరికీ తెలుసు, కానిస్టేబుల్ అలాగే ఎస్ఐ నోటిఫికేషన్కి సంబంధించి రెండాటికి ఒకే రోజు నోటిఫికేషన్ వచ్చిందండి. ఎస్ఐకి అయిపోయింది. రేపు మార్చి 1న వాళ్ళకి పాసింగ్ అవుట్ పరేడ్ కూడా జరుగుతూ ఉంది అనంతపూర్లో. వాళ్ళు రేపటి నుంచి, రేపు మార్చి నెల నుంచి వాళ్ళు సివిల్ ఎస్ఐలుగా బయటకు వచ్చేస్తున్నారు ట్రైనింగ్ పూర్తి చేసుకొని. మరి కానిస్టేబుల్ ఇంకా ఎప్పుడు ట్రైనింగ్ చేస్తాడు? వయసు అయిపోయిన తర్వాత ట్రైనింగ్ చేస్తాడా? ఒక్కసారి థింక్ చేయండి. ప్రభుత్వ పెద్దలు కూడా ఈ వీడియో ప్రభుత్వ పెద్దల వరకు కూడా వెళ్ళేటట్టయితే మీరంతా కూడా షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా మొబైల్ నెంబర్ 8332925030 నెంబర్కి వాట్సాప్ చేయండి. I wish you all the best and thank you one and all.